ఏపీలో ఎన్నికల రాజకీయాల్లో బిగ్ ట్విస్ట్. టీడీపీ జనసేన పొత్తుల్లో భారీ కుదుపు. ఎన్నడూ లేని విధంగా చంద్రబాబు పైన జనసేనాని pawan kalyan సంచలన వ్యాఖ్యలు చేశారు. చంద్రబాబు పొత్తు ధర్మం పాటించలేదని వ్యాఖ్యానించారు. టీడీపీ ఏకపక్షంగా అభ్యర్థులను ప్రకటించడాన్ని తప్పుబట్టారు. టీడీపీకి కౌంటర్గా తన పార్టీ అభ్యర్థులను ప్రకటించారు. గెలవటం కోసం పొత్తు కోరుకున్నానని చెప్పుకొచ్చారు. పవన్ వ్యాఖ్యలతో పొత్తు భవిష్యత్తుపైన ఉత్కంఠ మొదలైంది. టీడీపీ జనసేన పొత్తులో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటివరకు చంద్రబాబు ఏం చెప్పినా మద్దతు ఇస్తూ వచ్చిన పవన్ ఒక్కసారిగా రూటు మార్చారు. తాము పోటీ చేయాలని భావిస్తున్న నియోజకవర్గాల్లో చంద్రబాబు తమ అభ్యర్థులను ప్రకటించడాన్ని పవన్ తప్పుబట్టారు. చంద్రబాబుకు ఉన్నట్టే తన పార్టీ నుంచి తనపైన ఒత్తిడి ఉందన్నారు. మండపేట, అరకు అభ్యర్థులను తమతో ఎలాంటి సంప్రదింపులు లేకుండా ఎలా ప్రకటన చేస్తారని ప్రశ్నించారు. చంద్రబాబు పొత్తు ధర్మం పాటించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. వాళ్లు రెండు సీట్లు ప్రకటించడంతో తాను రెండు సీట్లు ప్రకటన చేస్తున్నానని వెల్లడించారు. రాజానగరం, రాజోలు అభ్యర్థులను ప్రకటించారు. పొత్తులో భాగంగా ఒక మాట అన్నా సర్దుకుపోతున్నామని పవన్ చెప్పుకొచ్చారు. లోకేష్ పవర్ షేరింగ్ గురించి వ్యాఖ్యలు చేసినా పట్టించుకోలేదన్నారు. వేర్వేరుగా పోటీ చేస్తే సీట్లు వస్తాయేమో కానీ అధికారం రాదని పవన్ వ్యాఖ్యానించారు. చంద్రబాబు చేసిన ప్రకటన కారణంగానే తాను ప్రత్యేక పరిస్థితుల్లో సీటు ప్రకటిస్తున్నానని చెప్పుకొచ్చారు. టీడీపీ జనసేన కలిస్తే బలమైన నిర్మాణం చేసుకోవచ్చని తాను భావించానన్నారు. బలమిస్తున్న వాళ్లంగా మిగులుతున్నామని, బలం తీసుకుంటున్న వాళ్ళం కాలేకపోతున్నామని పవన్ వ్యాఖ్యానించారు. తాను ప్రజల్లో తిరగనని అంటున్నారని, యాభై నుంచి డెబ్బై సీట్లు తీసుకోవాలని కొందరు సూచిస్తున్నారని చెప్పుకొచ్చారు. పొత్తుకు సిద్ధమైన సమయంలోనే అన్నిటిపైనా ఆలోచనలు ఉన్నాయని పవన్ పేర్కొన్నారు. టీడీపీతో పొత్తుపైన నిర్ణయం సమయంలోనే అన్నీ తాను ఆలోచించానని చెప్పుకొచ్చారు. ఏమీ తెలియకపోతే రాజకీయాల్లోకి ఎందుకు వస్తానని ప్రశ్నించారు. ముఖ్యమంత్రి జగన్ పైన కీలక వ్యాఖ్యలు చేశారు. దళితులకు సంబంధించి ఇరవై రెండు పథకాలు తీసేసిన జగన్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించారని ఆక్షేపించారు. ఊరంతా శత్రువులు ఉన్నా జగన్ కింద పనిచేస్తున్న వైసీపీ నేతలు ఆలోచన చేసుకోవాలన్నారు. వైసీపీ నేతలు తమ పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తామని స్పష్టం చేశారు. తాజాగా పవన్ వ్యాఖ్యలు సీట్ల ప్రకటన ద్వారా చంద్రబాబుకు పవన్ ఒక రకంగా వార్నింగ్ ఇచ్చినట్టు స్పష్టమవుతోంది. సరైన విధానంలో ముందుకు వెళ్లకపోతే ఏ నిర్ణయానికైనా సిద్ధమనే సంకేతాలు పవన్ టీడీపీకి ఇచ్చినట్టు కనిపిస్తోంది. ఇక ఇదిలా ఉంటే సార్వత్రిక ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో ఏపీలో అన్ని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ ఆ దిశగా ముమ్మర కసరత్తు సాగిస్తున్నాయి. శనివారం ఎన్నికల ప్రచార శంఖారావాన్ని పూరించనున్నారు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. విశాఖపట్నం జిల్లాలోని భీమిలీలో భారీ బహిరంగ సభలో ప్రసంగించనున్నారు. తెలుగుదేశం పార్టీ, జనసేన తమ అభ్యర్థుల జాబితాను ఇంకా ఖరారు చేయాల్సి ఉంది. ప్రస్తుతం రా కదలిరా పేరుతో జనంలోకి వెళ్తోంది టీడీపీ. బహిరంగ సభలు, రోడ్డు షోలతో పూర్తిస్థాయి ప్రచారానికి దిగింది. నియోజకవర్గాల వారీగా సమీక్ష సమావేశాలను నిర్వహిస్తోన్నాయి ఈ రెండు పార్టీలు. ఈ పరిస్థితుల మధ్య ఏపీలో జరగబోయే ఎన్నికలపై సర్వే నివేదికలు ఒక్కొక్కటిగా వెలువడుతున్నాయి. Poll strategy group, political critic, Lok poll వంటి జాతీయ స్థాయి సర్వే సంస్థలు తమ అంచనాలను బయటపెట్టాయి. త్వరలో జరగబోయే అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఏ పార్టీ అధికారంలోకి వస్తుందనే విషయంపై తమ అభిప్రాయాలను వెల్లడించాయి. అవన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపే మొగ్గు చూపాయి. వచ్చే ఎన్నికల్లో ysrcp వరుసగా రెండోసారి అధికారాన్ని అందుకుంటుందని అంచనా వేశాయి. ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేస్తారని స్పష్టం చేస్తున్నాయి. యాభై రెండు శాతం మంది ముఖ్యమంత్రిగా జగన్ను కోరుకుంటున్నామని తేల్చి చెప్పాయి. వచ్చే ఎన్నికల్లో నూట పదిహేను సీట్లతో ysrcp విజయ ఢంకా మోగిస్తుందని పొలిటికల్ క్రిటిక్ తెలిపింది. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమికి అరవై స్థానాలు మాత్రమే దక్కుతాయని తెలిపింది. భారతీయ జనతా పార్టీ కానీ కాంగ్రెస్ కానీ అసలు ఖాతాలను కూడా తెరవలేవని అంచనా వేసింది ఆ సంస్థ. లోక్సభ ఎన్నికలపై లోక్పోల్ నిర్వహించిన ఒపీనియన్ పోల్ సర్వే ysrcp కే జై కొట్టింది. రాష్ట్రంలో ఉన్న మొత్తం ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలలో అత్యధిక స్థానాలను వైసీపీ గెలుచుకుంటుందని తెలిపింది. ysrcp కి పదమూడు నుంచి పదిహేను లోక్సభ స్థానాలు లభిస్తాయి. టీడీపీ జనసేన కూటమికి ఆరు నుంచి ఎనిమిది స్థానాలకు పరిమితం చేసింది. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు ఒక్కొక్క లోక్సభ స్థానాన్ని గెలుచుకుంటాయని లోక్పోల్ తెలిపింది. తాజాగా జన్మత్ పోల్ సంస్థ తన సర్వే నివేదికను వెల్లడించింది. ఏపీలో ysrcp హవా వీస్తుందని అంచనా వేసింది. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట పద్నాలుగు నుంచి నూట పదిహేడు స్థానాలను గెలుచుకుంటుందని తెలిపింది. తెలుగుదేశం జనసేన కూటమి నలభై తొమ్మిది నుంచి యాభై ఒక్క స్థానాలకు పరిమితమవుతుందని పేర్కొంది. టీడీపీ వరుసగా రెండోసారి ప్రతిపక్షంలో కూర్చుంటుందని అభిప్రాయపడింది. చూడాలి మరి.